Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్య కాలంలో మనం ఎక్కువ చూస్తున్న సమస్య నిద్రలేమి సమస్య. నిద్రలేమి సమస్య అనేది ఒక డిసీజా, లేదంటే ఇది ఒక పెద్ద సమస్య? సో దీనికి కారణాలు ఏంటి? ఏమైనా డెఫిషియన్సీస్ వల్ల వస్తుందా, ఓవర్ stress వల్ల వస్తుందా, దేని వల్ల వస్తుందా అని దాని గురించి క్లియర్గా చెప్తాను. నిద్రలేమి సమస్య అనేది 100% ఈ జనరేషన్లో because of మనం చేసుకుంటున్న తప్పు వల్ల వస్తుంది. మనం బెడ్ ఎక్కి పడుకోవడానికి వెళ్ళినప్పుడు మనతో పాటు మొబైల్ని కూడా తీసుకెళ్ళిపోవడం, ఆ ఎంటర్టైన్మెంట్ ఏదో ఒక యాప్ని ఓపెన్ చేసుకొని చూసుకుంటూ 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 12, 1 గంట, 2 గంటలు ఎంత టైం అవుతుందో అన్నది కూడా మర్చిపోయి మనం దాన్ని తదేకంగా చూడడం వల్ల నిద్రలేమి సమస్య పక్కన పెడితే కంటి సమస్యలు ఎక్కువ అయిపోతున్నాయి. కాబట్టి 100% పెద్దవాళ్ళు అయితే ఈ మధ్య ఎక్కువగా మొబైల్స్ చూస్తున్నారు. ఎందుకంటే చిన్నపిల్లలు అనేది ఈ జనరేషన్లో అడిక్ట్ అయిపోయారు. బట్ పెద్దవాళ్ళు ఇంతకుముందు మొబైల్ అడిక్షన్స్ అనేవి తక్కువ ఉండేవి. కానీ ఈ మధ్య మొబైల్ ఎదురుగా పెట్టుకుంటే ఏదైనా చూస్తున్నాం అనుకోండి, దాన్ని చూస్తూనే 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 రాత్రులు లేట్గా పడుకోవడం, లేట్గా లెగడం, దీనివల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, దీనివల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, బాడీలో stress ఎక్కువైపోవడం వల్ల వచ్చే బీపీ, షుగర్లు కూడా ఓన్లీ because of ఓవర్గా లేట్గా పడుకోవడం వల్ల. సో కాబట్టి మీరు మొబైలింగ్ యూజ్ చేయడం వల్ల ఎక్కువగా నిద్ర అనేది లేట్గా పడుకుంటుంటే మాత్రం మొబైల్ చూడడం తగ్గించండి. క్రమేపీ క్రమేపీ తగ్గించి మనం, ఎందుకంటే అది అందరికీ తెలుసు, ఇప్పుడు ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి తెలుసు మా మొబైల్ ఎక్కువ చూడడం వల్ల మనకి సమస్యలు వస్తుంది, కానీ ఆపకుండా చూస్తూనే ఉంటాం. సో ఎప్పుడైనా సరే ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని అది మనకి ఎప్పుడైనా హార్మ్ఫుల్ అంటే మొబైల్ తక్కువ చూడడము, అట్లీస్ట్ స్పెషల్లీ బెడ్ మీదకి వెళ్తున్నప్పుడు పడుకోవడానికి. నేను అదే అంటున్నాను, 3 2 1 నేను ఈ ఫండా ఫాలో అవ్వమంటుంటాను చాలామంది పేషెంట్స్కి. పడుకోవడానికి 3 అవర్స్ ముందు తినడం ఆపేసేయాలి. 3 అవర్స్ ముందు అంటే 7 కల్లా తినేసేయాలి. ఈ 8, 9, 10 కల్లా మనం పడుకుంటాం కాబట్టి 3 అవర్స్ ముందు మనం తినడం ఆపేయాలి. 2 అవర్స్ ముందు మనం మొబైల్ చూడడం ఆపేయాలి. 1 అవర్ ముందు బాడీకి మంచిగా రిలాక్స్గా గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసుకొని హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో ఒక స్పూన్ ధనియాలు వేసుకొని పిక్కలు నానేంత వరకు కాళ్ళు పెట్టుకోవాలి. ఈ 3 పద్ధతులు ఎప్పుడైతే మనం ఫాలో అవుతామో నిద్ర కరెక్ట్గా పడుతుంది. అది ఎంత, ఎందుకంటే ఈ మధ్యకాలంలో sleep కోసం మెడిసిన్స్ వాడుతున్నారు, sleep కోసం sleep apnea machines వాడుతున్నారు, ఒకటి కాదండి రకరకాలు యూజ్ చేస్తున్నారు. సో కాబట్టి ఇంత కాంప్లికేటెడ్ ప్రాబ్లమ్ని మనం బాడీలో తెచ్చుకుంటున్నామంటే అదొక పెద్ద ప్రాబ్లం కింద కన్వర్ట్ అవ్వడానికి ముందు మనం 100% మనం టైంకి ఫుడ్ తీసుకోవడం అండ్ పడుకోవడానికి 2 అవర్స్ ముందు ఖచ్చితంగా మనం సో మొబైల్స్ యూజేజ్ అనేది ఆపేసేయాలి, మొబైల్ యూజింగ్ అనేది ఆపేయాలి. అండ్ 1 అవర్ ముందు ఖచ్చితంగా మనం వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకోవడము, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయడము, ఇవి ఎప్పుడైతే ఈ ప్రికాషన్స్ ఫాలో అవుతామో 100% ఎప్పుడు ఏ సమస్య లేకుండా మనం మంచి నిద్రపోతాము. అండ్ డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండవు, కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉండవు.
సో అండ్ ఎస్పెషల్లీ అన్నిటికంటే ఇంపార్టెంట్ బాడీలో నరాల బలహీనత అండ్ అన్నిటికంటే ఓవర్ హీట్ అయిపోవడం వల్ల వచ్చే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా మనం కాపాడుకోవచ్చు. కాబట్టి సో నిద్రలేమి సమస్య అనేది ఒకవేళ మనకు మనం చేతులారా చేసుకుంటున్నామంటే మొబైల్ యూజింగ్ వల్లే దాన్ని కంట్రోల్ చేసి సో టైంకి తినడం ఇలా చేసుకుంటూ అండ్ స్పెషల్లీ హైడ్రోథెరపీ ట్రీట్మెంట్లో వేడి నీళ్ళల్లో కాళ్ళు పెట్టుకుంటే 10 నిమిషాలు ధనియాలు వేసుకొని మంచి నిద్ర పడుతుంది. ఇలా చేసుకోవడం. అండ్ ఫుడ్ విషయానికి వస్తే మనము మ్యాక్సిమం పడుకోవడానికి 1 అవర్ ముందు మన ఆవు పాలు కానీ, బాదంతో చేసిన పాలు కానీ, పిస్తాతో చేసిన పాలు కానీ, పిస్తా 4-5 నానబెట్టేసుకోండి, దాన్ని మిక్సీ పట్టేసి ఆ పాలల్లో కొద్ది అవిసె విత్తనాల పౌడర్ కలుపుకొని తాగండి. దానివల్ల కూడా నిద్ర మంచిగా వస్తుంది మీకు. లేదు అనుకోండి ఆవు పాలు ఉంటాయి కదా, ఆవు పాలలో కొద్దిగా పిస్తా పౌడర్ కలుపుకొని తాగండి. సో ఈ ఏ కాంబినేషన్లో మీరు చేసినా కూడా పడుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు మంచి నిద్ర పడుతుంది మీకు. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.